అయ్యో వేశారా వేశారా, హార్న్ హార్న్ గా మర్జ్ చేసి వేశారా.
రే సెప్టిక్ ట్యాంక్, నువ్వు ఇంకా జ్ఞాన శుద్ధి చూర్ణం మెంగుతూనే ఉన్నావా?
I didn't do it. Nikhil.
నీ డ్రైనేజ్ కంప మాకు తెలీదా?
రే వెంకట్, పర్స్ ఇవ్వు. సెకండ్ హాఫ్ షేకింగ్ రా, నేను వెళ్ళి ప్యాంట్ కొనుక్కుంటాను.
ఎందుకురా వేస్ట్గా? ఇదిగో శ్రీనుగడ కోట్ సూట్ ఉంది కదా, వేసుకో.
ఆ కరెక్టే.
Hey, don't touch my suit, it will become dirty.
అబ్బచ్చా,
వదిలేరా, నువ్వు డ్రాయర్తో వెళ్ళినా పాణి నిన్ను గుర్తుపడతాడులే.
ఏ మంకీగా పంకుల్, ఈ అడ్రస్ ఎక్కడో చెప్పగలరా?
చదువుకొని ఉంటే షర్ట్లు ఎందుకు అమ్ముకుంటానయ్యా?
పూర్ మ్యాన్, చదువుకోలేదంట.
ఏం బలాత్కారం చేస్తావా? అన్నా ఒక నిమిషం, మీకు మాట్లాడడం వచ్చుగా?
వచ్చు,
ఈ పంచబట్ల సారంగపాణి ఇల్లు ఎక్కడుందో మీకు తెలుసా?
అదిగో అక్కడుంది.
Come, let's go.
రే సీనుగా, ఇదిగో నీ జ్ఞానశుద్ధి చూర్ణం
thank you. నీకెక్కడ దొరికింది?
నీ పాకెట్లో ఉంది.
Hey, how dare you, that's my pant yeah.
నీది నాది ఏంట్రా, అంతా మన దగ్గర భగవద్గీతలో ఉంది.
Shut up, I want my pant. I want this, I want this, want this, want this, want this.
వదలరా, ఎవరైనా చూస్తే మనకి bad గా అనుకుంటారా? వదలరా రే, వదులు. ఏమైంది?
పాణి వాళ్ళ ఫాదర్.
ఓ
ఏమండి, పాణి ఎక్కడున్నాడు?
అక్కడున్నారు.
చాలా బాధగా ఉంది పాణి. ఆయన ఉన్నంత వరకు మాకంతా ఆయనే. రేపు కలెక్టర్ ఆఫీస్లో ఆయన్ని కలిసి మాట్లాడాలి. నేనే చీఫ్ సెక్రటరీతో కానీ ఆయన
పాణి?
ఎస్,
సారీ అండి, పాణి ఎక్కడ?
నేనే పాణి.
కాదండి, పంచబట్ల సారంగపాణి.
అవును, నేనే పంచబట్ల సారంగ పాణి.
రే పానీగడు ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్నట్టున్నాడు రా.
బాబు పాణి, టేక్ కేర్.
సర్జరీ కాదు, హైట్ తేడా ఉంది. ఇటు వేరే.
పంచబట్ల సారంగపాణి. రే అదే పేరు, అదే ఫోటో, అదే డిగ్రీ, కానీ మనిషి మాత్రం వేరే. దీనిలో ఏం గోల్మాల్ జరిగిందో తెలియట్లేదు.
ఒరే, మీ ఇద్దరికి డేజావు అంటే ఏంటో తెలుసా?
తెలుసురా, ఇప్పుడు జరిగిన విషయం ఇంతకు ముందే మనకు జరిగినట్టు ఉంటుంది. అదేగా దేజావు?
అలాగే జమాయివు అంటే ఏంటో తెలుసా?
తెలుసు, ఇంటర్వెల్కి వెళ్ళి జిప్ వేసుకోకుండా రావడం.
చిచ్చి, ఇది కాదురా. చాలా సార్లు చూసిన విషయం కూడా మొదటిసారి చూసినట్టు అనిపించడమే జమాయివు. మనందరికీ జమాయివు. ఫోటోలో ఉన్న పాణి బయట నుంచున్న పాణి మ్యాచ్ అయిపోయారుగా, ఆడే మన పాణి. చాలా కాలం ఎందుగా మనమే మర్చిపోయాం. How is my theory?
థూ, దీనికన్నా నువ్వు వేసే బాంబే బెటర్.
రే, నీకు పాణి అడ్రస్ ఎలా దొరికిందిరా?
కరెక్టరా, నీకు ఎలా దొరికింది?
Hey, how dare you take my biscuits? I got this from San Francisco. Handmade biscuits, very expensive, specially made for Kosexy పచ్చి పులుసులా.
ఎవర్రా అది కుసెక్సీ పచ్చి పులుసులా?
కుసెక్సీ కాదురా, కొసక్సీ పచ్చి పులుసులా. Do you know who that is? The great scientist, four hundred patents, the world wants him. అంత ఈజీగా ఆయన ఎవరో కలవలేరురా. వన్ ఇయర్ నేను చేజ్ చేసిన తర్వాత ఇప్పుడు నాకు అపాయింట్మెంట్ దొరికింది. ఆయన గాని నా కంపెనీ డీల్ సైన్ చేశారనుకో, <laughs> I will get a trillion dollar business. I will be huge huge మా.
రే, నీ పచ్చి పులుసుల భజన ఆపరా. పాణి ఊటీలో ఉన్నాడని నీకెవరు చెప్పారు?
దీనికి కూడా మనం పచ్చి పులుసుల గారికే thanks చెప్పాలి. లాస్ట్ మంత్ నా సెక్రటరీ లారా మిస్టర్ పచ్చి పులుసుల అపాయింట్మెంట్ కోసం ఇండియా వచ్చింది. అపాయింట్మెంట్ దొరకలేదు కానీ పాణిగడు దొరికాడు.
ఇలా
వీడు పాణియే.
పాణి ఎక్కడ ఉంటాడో ఒక్కడు మాత్రమే కరెక్ట్గా చెప్పగలడు.
నాన్న, నన్ను క్షమించండి నాన్న. మీ చివరి కోరికని తీర్చలేని పాపాత్ముణ్ణి నేను. కాశీకి తీసుకెళ్ళరా, కాశీకి తీసుకెళ్ళరా అని అడుగుతూ ఉండేవారు. ఊటీకి ఆప్టికల్ ఫైబర్ టెండర్ వస్తుందని నేను వెయిట్ చేస్తూ ఉన్నాను. టెండర్ ఓపెన్ చేసే సమయానికి మీరు కన్ను మూసేశారు నాన్న. I'm sorry నాన్న, నేను మీకు ఒక మంచి కొడుకుని కాను.
అదేంటి పాణి అలా అనేసావు? నువ్వు ఒక ఇంజనీర్, కాలేజ్ టాపర్, నీ డిగ్రీ సర్టిఫికేట్ ఫ్రేమ్ కట్టి గోడకి వేలాడదీశారు. You are a very good son.
ఎంత ధైర్యం ఉంటే పర్మిషన్ లేకుండా నా కాంపౌండ్లోకి చొరబడతారు. మిమ్మల్ని బొక్కలో తోయించమంటారా?
బొక్కలోకి వెళ్ళేది నువ్వేరా. నకిలీ డిగ్రీ సర్టిఫికేట్ చూపించి పదిహేను కోట్ల కాంట్రాక్ట్ కొట్టేశావు.
అది మా ఫ్రెండ్ డిగ్రీ. నీ దగ్గరికి ఎలా వచ్చింది?
చెప్పరా.
ఇది నూట యాభై ఎకరాల ప్రాపర్టీ. మిమ్మల్ని చంపి పాతేసిన అడిగే దిక్కుండదు. మర్యాదగా ఇక్కడి నుంచి పారిపోండి. మా నాన్న అస్థికల్ని కాశీలో కలపబోతున్నా. మీవి కూడా కలిపి కలపనా?
ఒరేయ్ నాన్న లేపారా, పరిగెత్తు, ఇటుపక్కరా, పరిగెత్తు, ఇటుపక్కరా.
ఒక నిమిషం ఒక నిమిషం, నువ్వెవరో చెప్పు, లేదంటే మీ నాన్న కాశీలో బదులు కమ్ముంలో కలిసిపోతాడు.
మా నాన్న నాకు ఇచ్చేయండి రా.
మరి నిజం చెప్తావా లేక కలిపోయినా?
మా నాన్నని మరణం చేయకురా, అపచారం రా, షూట్ చేసేస్తా.
నువ్వు ట్రిగర్ నొక్కేవో నేను ఫ్లష్ నొక్కేస్తాను.
అయినో మూడు లెక్కెడతా, ఈలోగా నాకు ఇవ్వలేదు.
రే నిఖిల్, వాళ్ళ నాన్న దీనిలో కలిపారా?
ఒకటి,
మేము చచ్చినా పర్లేదు, మీ నాన్న దీనిలో కలపకుండా వదలం.
రెండు,
మీ నాన్న ఆత్మకి శాంతి దొరకక ఈ కమౌండ్ తిరుగుతూ ఉండబోతాడు రా. ఏంట్రా
మూ
చెంబులాడి బాబు లేడు,
మూ
తప్పుడు చెంబు తీసుకొచ్చాం. చెంబు ఖాళీగా ఉంది.
ఖాళీయా?
ఖాళీ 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 చేస్తున్నాం. ఖాళీ చేయి, ఖాళీ చేయి, ఖాళీ చేయరా, ఖాళీ చేయి, ఖాళీ చేయి. వాళ్ళ నాన్న కలిపారా? కలిపాయి, అదే కలిపాయి, ఖాళీ చేయి.
చెప్పరా, నువ్వెవరు?
నేను పంచబట్ల సారంగపాణి.
నీ
ఒట్టేసి చెప్తున్నాను, ఒట్టేసి చెప్తున్నాను, మా నాన్న మీద ఒట్టేసి చెప్తున్నాను. నేను చెప్పదంతా నిజం. నేను పాడి, వాడు పప్పు.
పప్పు?
వాడు మా తోటమాలి కొడుకు. వాణ్ణి అందరం పప్పు అనే పిలుస్తాం. వాళ్ళ అమ్మా నాన్న చనిపోయిన తర్వాత మా నాన్న వాణ్ణి ఇక్కడే ఉండమన్నారు. బల్బు మార్చడం, అయ్యం చేయడం, బ్రెడ్డు గుడ్లు తేవడం లాంటి చిన్న చిన్న పనులు చేస్తూ ఉండేవాడు. వాడికి చదువంటే మహా ఇష్టం. నా పాత యూనిఫామ్ వేసుకుని స్కూల్కి వెళ్ళేవాడు. ఏ క్లాస్ నచ్చితే ఆ క్లాస్లో కూర్చునేవాడు. నాకు పెద్దగా చదువు అవ్వలేదు. నేను వాడిని యూజ్ చేసుకున్నాను. నా హోంవర్క్లన్నీ వాడిని చేయమనేవాడిని. ఎగ్జామ్స్ కూడా నాకు బదులు వాడినే రాయమనేవాడిని. అంతా సవ్యంగా సాగుతూ ఉండగా ఒకరోజు మా టీచర్ ఆరో క్లాస్ కుర్రాడు పదో క్లాస్ లెక్కలు వేయడం చూసి ఆశ్చర్యపోయారు.
బాబు, ఏ క్లాస్ అమ్మా నువ్వు? నీ పేరేంటి?
మేం దొరికిపోయాం. మా నాన్న ఊళ్ళో పెద్ద మనిషి కాబట్టి ఆయన హెడ్ మాస్టర్కి చెప్పడానికి ముందుగా మా నాన్నకి చెప్పారు.
మొదలుపెట్టింది నువ్వేగా, నువ్వే పూర్తి చేయి. ఊళ్ళో అందరూ నేను ఎదురుపడగానే అయ్యా అంటూ దండం పెడతారు. కానీ నా వెనకాల తేలి ముద్రగడని ఎగతాళి చేస్తారు. ఆ పరిస్థితి నా కొడుక్కి రాకూడదు. ఈ పిల్లాడికి చదువు కావాలి, నా కొడుక్కి డిగ్రీ కావాలి, వీడు ఇంజనీర్ అవ్వాలి. పంచబట్ల సారంగపాణి అనే పేరు మీద వీడికి వచ్చే డిగ్రీ ఈ గోడకి వేలాడాలి.
నేను నాలుగేళ్లు లండన్కి వెళ్ళిపోయాను. వాడు నా పేరు మీద ఐఈసీలో ఇంజనీరింగ్ చదివాడు. డిగ్రీ పూర్తయ్యాక ఐఈసీకి సంబంధించిన వాళ్ళు ఎవరినీ కలవకూడదు అని మా నాన్న వాడి దగ్గర ఒట్టేయించుకున్నారు. నేను ఎవరినీ కలవను, కానీ ఏదో ఒక రోజు నన్ను వెతుక్కుంటే ఇద్దరు ఫ్రెండ్స్ వస్తారు, అప్పుడేం చేస్తారు అని అడిగాడు. వాడు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాడు. అడ్రస్ ఇస్తాను, వెళ్ళి కలవండి. కానీ ఒకటి, ఈ రహస్యం ఎవరికీ తెలియకూడదు.
ఏ రహస్యం?
అయ్యా, చెంబు మారిపోయింది. మీ చేతిలో ఉన్నది ఖాళీ చెంబు. నాన్నగారు ఇందులో ఉన్నారు.
అబ్బా అబ్బా.